హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ 23 సోమవారం శుభ అశుభ ఘడియలు. ఇక ఈరోజు తిథి షష్ఠి, మధ్యాహ్నం 1:53 వరకు కలదు. నక్షత్రం రోహిణి, రాత్రి 10:02 వరకు కలదు. ఇక సూర్యోదయ సమయం 6:06 మొదలవుతుంది. సూర్యాస్తమయం 6:13 అవుతుంది. ఇంకా ఈరోజు శుభ ఘడియలు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:44 నుండి 12:32 వరకు కలదు. అమృతకాలము రాత్రి 7:29 నుండి 9 గంటల వరకు కలదు. బ్రహ్మ ముహూర్తము ఉదయం 4:32 నుండి 5:20 వరకు కలదు. ఇక ఈరోజు అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు కలదు. యమగండకాలం ఉదయం 10:30 నుండి 11:30 వరకు కలదు. ఇక వర్జ్యం విషయానికి వస్తే ఉదయం 3:40 నుండి 5:15 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 12:24 నుండి 1:12 వరకు కలదు. తిరిగి మరలా 2:46 నుండి 3:34 వరకు కలదు. Thanks for watching.